ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి ఉంటుందని నగర మేయర్ పొట్లూరి స్రవంతి పేర్కొన్నారు. ఆమె ఆటో నగర్లో వివిధ అభివృద్ధి శంకుస్థాపనలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అభివృద్ధి లేని వెనుకబడ్డ ఆటో నగర్ను అభివృద్ధి చేసేందుకు ఆదాల వచ్చారని ఆమె కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, నాయకులు హాజరయ్యారు.
ఆటోనగర్ ద్వారా అనేక కుటుంబాలు జీవనం సాగిస్తాయి అని నమ్మే వ్యక్తుల్లో నేను. మన నెల్లూరు జిల్లాకే మన నెల్లూరులో ఉన్నటువంటి ఆటోనగర్ వ్యవస్థ ద్వారా అనేక కార్మికులు, పేద కుటుంబాలు అన్నిటికీ కూడా జీవనం సాగించడం జరుగుతుంది. కానీ ఈరోజు అక్కడ అభివృద్ధి ఉందా అంటే లేదు. కానీ ఈరోజు మా రూరల్ ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అనేక దగ్గర రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అభివృద్ధిని ఈరోజు ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఒకటి ఆటో నగరే కాదు, అన్ని ప్రాంతాల్లో అనేక చోట్ల ఎక్కడైతే సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నిటిని కూడా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో ముందుకు అడుగులేస్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఎక్కడ ప్రజలకి సమస్య ఉంటుందో, ఎక్కడ అభివృద్ధి లేకుండా ఉంటుందో వాటిని అన్నిటిని పరిష్కరించాలి, ప్రజలకి సమస్య లేకుండా ఉండాలి అనే ప్రాంతాల్లోనే ముందుగా ఒక అడుగు వేసి అక్కడ అభివృద్ధి చేసే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అన్ని రాష్ట్రాల కంటే కూడా అభివృద్ధి సంక్షేమము ముందుకు వెళ్తున్నటువంటి రాష్ట్రం కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అన్ని రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని చూసే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో మన రూరల్ నియోజకవర్గం నుంచి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తే మన ప్రాంతాలు, గ్రామాలు, మన సిటీసు అన్నీ కూడా అభివృద్ధికి ఘన స్వాగతం పలికే విధంగా మన ప్రాంతాలన్నీ మార్పులు జరుగుతాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.